Hi friends, welcome back to Venkat Goutham channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి.
కామెంట్ చేయండి.
మేమైతే బ్యాగ్స్ కొందామని వచ్చాము. అదండి చూడండి, వచ్చేసాము.
ఇదే సండే మార్కెట్ అంటే.
ఇద్దండి, ఇదే సండే మార్కెట్.
సండే మార్కెట్
మా డాడీ వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు బ్యాగ్స్ షాప్స్ కాడికి. ఇద్దండి ఇక్కడ స్లిప్పర్స్. ఇప్పుడు బ్యాగ్స్ కాడికి వెళ్తాము. ఇప్పుడు ఎంత రేట్ చెప్తారో చూద్దాం రండి. ఇదండి బ్యాగ్ షాప్.
Fourth class
ఇదండి చూడండి బ్యాగ్స్.
షాపులు చూపి పో, అటు పో, నువ్వు అటు పోయి తీసుకోపో. షాపులు అన్నీ కొత్త నుంచి కొత్త దాకా అన్నీ అంగళ్ళే.
ఇదండి ఇక్కడ నుంచి అంతా అక్కడ దాకా ఇదండి బ్యాగ్ షాప్స్, స్లిప్పర్స్ చూడండి, స్లిప్పర్స్ ఇవి.
బ్యాగులు, చెప్పుల అంగళ్ళు,
ఇదండి చూడండి, ఇవి డ్రెస్సెస్, గుడ్ల షాపు డ్రెస్సెస్. ఇక్కడ bags, slippers, boots, bags bags. ఇదండి స్లిప్పర్స్. ఇక్కడ ఇక్కడ నుంచి అక్కడ దాకా చెప్పులు అన్నీ ఉన్నాయి చూడండి. అదండి చూడండి స్లిప్పర్స్, అన్ని స్లిప్పర్స్ ఉన్నాయి. ఇదండి చూడండి ఇక్కడ సోడా బండి చూడండి.
టెంపుల్ చూపి,
ఇదండి దేవుడి గుడి, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్.
సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఏమన్నాడా?
లోపలికి వెళ్ళలేదు,
క్లోజ్ చేస్తున్నారు కదా
క్లోజ్ చేస్తున్నారని వెళ్ళలేదు.
ఇవన్నీ గొడ్ల షాప్.
ఇవన్నీ గుడ్ల షాపే. ఆ డ్రెస్ చూడండి, నాన్న చూపిద్దాం. ఇదండి డ్రెస్సెస్. అక్కడ చూడండి ఫ్లాగ్ డ్రెస్ కూడా ఉంది చూడండి. డ్రెస్సెస్ అన్నీ ఇదండి చూడండి. దాని టాప్స్, డ్రెస్సెస్ చాలా ఉన్నాయి ఇక్కడ డ్రెస్సెస్. ఇదండి చూడండి, అక్కడ డ్రెస్సెస్ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ ఎక్కడ చూసినా సోడా బండ్లు. ఇదండి స్టిక్కర్స్వి, ఇదండి షాపులు.
ఇదండి స్లిప్పర్స్. చూడండి డ్రెస్సెస్.
ఆ కొస నుంచి ఈ కొస దాకా అన్ని అంగళ్ళే.
అక్కడ నుంచి ఇక్కడ దాకా చాలా డ్రెస్సెస్ షాప్స్ అన్నీ ఉంటాయి చూడండి. అయిపోయాయి, ఇక్కడ దాకే ఉన్నాయి షాప్స్. చూడండి ఇక్కడ కూడా ఉంది ఒక షాపింగ్ మాల్. ఇదండి డ్రెస్సెస్, యూనిఫామ్స్. ఇక్కడ క్లిప్స్, లబ్బర్స్ ఉన్నాయి చూడండి. సరే ఇద్దరు డ్రెస్సెస్
ఇదిగో మదీనా వాచ్ కల్పన
చూస్తున్నాను. ఇదండి సోడా బండి, లిప్స్టిక్స్, రబ్బర్ బ్యాండ్స్, ఇవి చైన్స్, ఇది ఫ్రూట్స్.
అటే
ఇదండి చూడండి షాప్స్ ఇటు పక్క కూడా ఉన్నాయి షాప్స్. చాలా ఎండగా ఉందండి క్లైమేట్ చూడండి ఎలా ఉందో చూసారా. అక్కడ బ్యాంగిల్స్ షాప్ కూడా ఉంది. అదండి బ్యాంగిల్స్.
చూపి బ్యాంగిల్ ఎంత బాగున్నాయి చూపాను. పో పో.
ఇదండి చూడండి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్ చూడండి. చూడండి.